ఉపాధ్యాయ నియామకాల కార్యక్రమాన్ని చేపట్టి ఈరోజు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న మీ ఉద్యోగ నియామకాల ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా అధికారులు, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా ఆర్అండ్బి శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీ శాఖలకు సంబంధించి ప్రభుత్వ ప్రత్యేక సలహాదారు మాజీ మంత్రివర్యులు మహమ్మద్ అలీ షబీర్ గారు, అదేవిధంగా మహబూబ్ నగర్ శాసనసభ్యుడు మిత్రుడు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, అత్యంత ప్రీతిపాత్రులైన ఈనాడు ఉద్యోగ నియామకాలకు ఇక్కడికి విచ్చేసిన మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు. ఈ ఎల్బీ స్టేడియంకు ఒక ప్రత్యేకత ఉన్నది. ఆనాడు రెండు వేల నాలుగులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, శ్రీమతి సోనియా గాంధీ గారి నేతృత్వంలో ఏర్పడ్డ congress ప్రభుత్వం ఈ ఎల్బీ స్టేడియంలోనే ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన హామీల మేరకు రైతు రుణమాఫీ కావచ్చు, రైతుల మీద పెట్టిన అక్రమ కేసులు కావచ్చు, రైతుల విద్యుత్తు బకాయిల రద్దు కావచ్చు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, మైనారిటీలకు నాలుగు శాతం రిజర్వేషన్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా జనరంజకమైన పరిపాలనను ఆనాడు అందించారు. ఆ స్ఫూర్తితో, ఆ ఆలోచనతో తిరిగి మళ్ళీ ప్రజల యొక్క ఆలోచనను పంచుకునే, ప్రజాభిప్రాయం తెలుసుకొని పరిపాలన సాగించే ప్రభుత్వాన్ని అందించాలి అని గత సంవత్సరం ప్రజల దగ్గరికి వెళ్ళి మార్పు రావాలి, మీ జీవితాలలో వెలుగులు నింపాలి అన్న ఆలోచనతోటి congress పార్టీ telangana సమాజం దగ్గరికి వెళ్ళింది. మీరందరూ congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను, అదేవిధంగా గత ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలు, అక్రమాలను, నిర్లక్ష్యాన్ని, కుటుంబ స్వార్థాన్ని గుర్తించి గత ప్రభుత్వాన్ని గద్దె దింపి ఇందిరమ్మ రాజ్యాన్ని, congress ప్రభుత్వాన్ని ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చింది.
ఈరోజు మేమందరం మిత్రులందరూ మంత్రులుగా, నేను ముఖ్యమంత్రిగా ఈ వేదిక మీద నిలబడి మీ ఉద్యోగ పత్రాలను ఇవ్వగలుగుతున్నాము అని అంటే ఈ గెలుపులో మీ కృషి మరవలేనిది. మీ ప్రయత్నాన్ని ఎవరైనా అభినందించి తీరవలసిందే. ఆ ఎన్నికల సందర్భంగా రాష్ట్రం నలుమూలలో పర్యటన చేస్తున్న సందర్భంలో telangana సమాజంలో ఉన్న ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులకు ఆనాడు నేను విజ్ఞప్తి చేసిన, మీ ఉద్యోగాల కోసం కొట్లాడినరు, మీ ఉద్యోగాల కోసం ఉద్యమకారులుగా అవతారం ఎత్తినరు, మీ ఉద్యోగాల కోసం అమరవీరులై telangana రాష్ట్రాన్ని సాధించింది. సాధించిన telangana రాష్ట్రంలో పది సుదీర్ఘమైన సంవత్సరాలు ఎదురు చూసినా మీ ఉద్యోగ నియామకాలు చేపట్టలేదు. మీ ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినా కొన్ని పరీక్షలు నిర్వహించకుండానే ఆగిపోయినాయి, కొన్ని పరీక్షలు నిర్వహించిన ఫలితాలను ఇవ్వకుండా ఆగిపోయినాయి, కొన్నిసార్లు ఫలితాలు ఇచ్చినా మీ నియామక పత్రాలు అందజేయకుండా ఆనాటి ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది. దాంతో telangana సమాజం అంతా ఆనాటి ప్రభుత్వాన్ని మా ఉద్యోగ నియామకాలు ఏమైనాయి, మా ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి మీరందరు నా ప్రభుత్వాన్ని అడుగుతున్న సందర్భం. ఆ రోజు పార్టీ ఆలోచన చేసి మీకు అందరికి ఒక పిలిపిచ్చింది, మీరు మీ ఉద్యోగాల కోసం వాళ్ళని అడగడం కాదు, మీరు వాళ్ళకి ఇచ్చిన ఉద్యోగాలను ఊడగొడితే మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయని ఆనాడు చెప్పినాం. ఆ స్ఫూర్తితో మీరు మీ ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా ఆ కుటుంబంలో ఉన్న నలుగురు ఉద్యోగాలు మీరందరూ కష్టపడి ఊడగొట్టిండ్రు కాబట్టే ఈరోజు వేలాది మంది ఈ ఎల్బీ స్టేడియంలో మీ ఉద్యోగ పత్రాలు అందుకుంటున్నారు. ఇంతకుముందు మా చీఫ్ సెక్రటరీ గారు చెప్పినట్టు స్టాఫ్ నర్సులకి ఇక్కడనే ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు మంది ఉద్యోగ పత్రాలు అందించినప్పుడు ఆ ఆనందం వాళ్ళతో కలిసి పంచుకున్నప్పుడు నాకు నిజమైన సంతృప్తి కలిగింది, ఇందిరమ్మ రాజ్యం వచ్చిందన్న నమ్మకం కలిగింది. అదేవిధంగా సింగరేణి బొగ్గుగని కార్మికులకు సంబంధించి నాలుగు వందల నలభై ఒకటి కారుణ్య నియామకాలు చేపట్టినప్పుడు అంబేద్కర్ సాక్షిగా మళ్ళీ మనకు ప్రజాస్వామ్యం వచ్చింది, ప్రజల ప్రభుత్వంలో వాళ్ళ ఉద్యోగాలు అందించినట్టు నాకు సంతోషం కలిగింది. నిన్నటికి నిన్న ఇదే గ్రౌండ్లో ఇక్కడనే ఇదే సమయంలో పదమూడు వేల నాలుగు వందల నలభై నాలుగు మంది నిరుద్యోగ యువకులకు పోలీస్ శాఖలో కావచ్చు, ఎక్సైజ్ శాఖలో కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్లో కావచ్చు, వివిధ శాఖలలో నిన్న ఇదే సమయంలో వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన ఇక్కడ ఉద్యోగ పత్రాలు అందించినప్పుడు ఆ నిరుద్యోగ యువకులలో ఉద్యోగం వచ్చిన ఆనందం, వాళ్ళ గుండెల్లో నుంచి పొంగుకొస్తున్న ఆనందం, వాళ్ళ కళ్ళల్లో మెరుపులు చూసి మాకు సంతోషం కలిగింది, మాకు నమ్మకం, విశ్వాసం వచ్చింది. ఈ telangana సమాజానికి మేము ఇచ్చిన మాట ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఏ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ఆ ఉద్యోగ నియామకాల ప్రక్రియను మేము చేపట్టినాం, పూర్తి చేస్తామనే నమ్మకం కలిగింది. ఇదే కాకుండా మిత్రులారా, చాలా సంవత్సరాలు మీరు కొట్లాడితే గత ప్రభుత్వం Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చి నియామకాలు చేపడతారని మీరు పరీక్షలు రాస్తే ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్ల దగ్గర పల్లి బఠానీలలాగా తెగ నమ్ముకున్నారు. చాలామంది నిరుద్యోగ యువకులు ఆందోళనకు లోనవుతున్నప్పుడు మేము సంపూర్ణమైన భరోసా ఇచ్చినాం. ప్రభుత్వం రాగానే యూపీఎస్సీ తరహాలో ఆనాటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ని రద్దు చేసి కొత్త Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ని నియమిస్తాము, అందులో పారదర్శకంగా నియామకాలు చేపడతామని చెప్పినాం. మీకు ఇచ్చిన మాట ప్రకారం పబ్లిక్ సర్వీస్ కమిషన్ గతాన్ని రద్దు చేసి కొత్త కమిషన్ అపాయింట్ చేసినాం. ఈరోజు ఐదు వందల అరవై ఏడు గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్లు ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. తొందరలోనే గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహించబోతున్నాం. అదేవిధంగా గ్రూప్ ఫోర్కు సంబంధించిన పరీక్ష ఫలితాలను కూడా ఆ సర్వీస్ కమిషన్ ప్రకటించడం జరిగింది. ఈరోజు ప్రతిరోజు గత ప్రభుత్వం గత కాలంలో మీ నియామకాల పట్ల నిర్లక్ష్యం వహించడం వల్ల కోర్టు కేసులతోటి వివాదాలతోని చిక్కుముళ్ళు వేస్తే ఒక్కటొక్కటిగా జాగ్రత్తగా చిక్కుముళ్లను విప్పి మీ ఉద్యోగ నియామక పత్రాలు మేము అందించే ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల పాఠశాలలో పంతొమ్మిది వందల తొంభై ఏడు ఉద్యోగ నియామకాలు ఈరోజు ఇక్కడ మీ చేతికి అందించడం ద్వారా మీరు మా కుటుంబ సభ్యులే, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ఉంది, మీకు అండగా నిలబడుతుంది, మీకు కావలసిన సహాయాన్ని అందిస్తుంది, సహాయాన్ని అందించడానికి ప్రభుత్వం ఉన్నదని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం పెట్టుకోవడం జరిగింది. ఈ రకంగా మా ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుంటే, వాళ్ళు సృష్టించిన సమస్యల్ని పరిష్కరిస్తుంటే అక్కస్తో మామ అల్లుళ్ళు తండ్రి కొడుకులు మమ్మల్ని తిట్టిన తిట్టు తిట్టకుంటా తిట్టుకుంటా వీధులెంబడి తిరుగుతున్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, మూడు వేల ఆరు వందల యాభై రోజులు వాళ్ళు అధికారంలో ఉన్నారు. ఒక్కరోజు మీ ఉద్యోగ నియామకాలు చేపట్టడానికి వాళ్ళకి సమయం దొరకలే. ఎందుకంటే అధికారాన్ని అనుభవించాలి, రాష్ట్రాన్ని దోసుకోవాలి, ఆ దోసుకున్నది దాచుకోవాలనే దాని మీద వాళ్ళు అదే పనిగా నిరంతరం వాళ్ళు అదే కార్యక్రమాలలో మునిగి తేలింది. కానీ మేము ఇవాళ వచ్చినప్పుడే మీ ఉద్యోగ నియామకాలు ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయో ఎతికి వాటిని పరి పరి వాటిని పరిష్కరించి నియామకాలు చేపడుతుంటే నిన్ను పెద్ద మనిషి మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు శాత కాకపోతే దిగు, నాకు ఇస్తే నేను చేసి చూపిస్తాను. నేను ఆ పెద్ద మనిషిని అడగదలుచుకున్నా, ఆయన కూడా అంతో ఇంత చదువుకున్నాడు, ఈడున్న ఉపాధ్యాయులు అందరు చదువుకున్నోళ్ళే. మూడు వందల ఏళ్ళ కింద ఔరంగజేబు అని ఉండేటోడు గుర్తుంది అనుకుంటా మీకు అందరికీ. ఆ ఔరంగజేబు రాజు కావాలని రాజ్యం ఏలాలని కోరిక కోరుకుంటే ఆ అవకాశం తండ్రి అన్న ఇవ్వకపోతే తండ్రినేమో జైల్లో పెట్టిండు, అన్ననేమో ఊరేసి చంపిండు. అప్పటి నుంచి వెన్నుపోటుకు మారు పేరు ఔరంగజేబు అని ఇవాళ చరిత్రలో ఉన్నది. ఇవాళ హరీష్ రావు కూడా మరో ఔరంగజేబు అవతారం ఎత్తాల్సిందే తప్ప, పది సంవత్సరాలు మీరే కదా అధికారంలో ఉన్నది, పదేళ్ళు మీ మామగారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఆర్థిక మంత్రిగా, మీరు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నారు, పదేళ్ళు మీరు పల్లికిలుచుకుంటూ గాలికి తిరిగిండ్రా అని నేను అడుగుతున్నా. ఇవాళ మీరు మీరు కట్టిన మేడిగడ్డ పేక మేడల్లా కూలిపోతే లక్ష కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇవ్వకపోతే ఇవాళ కాగు నివేదిక శాసనసభలో ప్రవేశపెట్టినాం. ఉపాధ్యాయులారా మీరు ఒక్కసారి అది చదవండి. ఒక లక్ష ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు కేవలం సాగునీటి ప్రాజెక్టుల మీద ఖర్చు పెడితే లక్ష ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేదు. ఇంత దుర్మార్గమైన దోపిడీ ప్రభుత్వాన్ని ఈ భూ ప్రపంచం మీదనే ఎవరు చూడలేదు. అట్లాంటి దోపిడీకి పాల్పడి మేడిగడ్డ కుప్పకూలితే పోలీసుల పహారాల మధ్యలో telangana సమాజం తెలుసుకోకుండా నిర్బంధిస్తుంటే ప్రజలకు చూపించాలి గత పాలకులు ఏ రకంగా దోపిడీకి పాల్పడ్డారో, మేడిగడ్డ ఎట్లా కుంగిపోయిందో చూపిద్దాము రమ్మని. ఒకవేళ మీరు నిజాయితీ పరులైతే మీ నిజాయితీ ఏందో అక్కడనే వచ్చి చెప్పండి అని పిలిస్తే అక్కడికి రాకుండా నల్లగొండలో పోయి సభ పెట్టుకున్నారు. ఈ పక్కన కూతవేటు దూరంలో ఉన్న శాసనసభకు ఆయనకు రావడానికి శాతనైతలేదంట, ఆయన కాలు సక్కలేదంట, కట్టె పట్టుకొని నడుస్తుండంట.
ఎంత దూరం ఉందో ఆయన ఇంటికి? బేగం బేగంపేటలో ఆయన ఇల్లు ప్రభుత్వం ఇచ్చింది. అది కూడా బేగంపేట నుంచి లాగీడికి సెక మన అసెంబ్లీకి రావడానికి ఎంత టైం పడుతుంది? ఆ నుంచి ఇక్కడికి రానికనేమో కాలు నొప్పి వచ్చింది, కట్టె చేతికి వచ్చింది. కానీ నల్లగొండలో మీటింగ్ పెట్టుకుంటే మాత్రం నూట యాభై కిలోమీటర్లు పోయిండు, సానుభూతి పొందాలని వీల్ చైర్ వేసుకొని కూర్చొని నోటికొచ్చిన అబద్ధాలు చెప్తుండు. ఆయన అంటే నేను సలహా అడగాలంటే అన్నా కేరాఎంపీ సమస్య ఉన్నది, ఎట్లా చేస్తే బాగుంటుందని అడుగుదామనే అసెంబ్లీకి రమ్మన్నా. అసెంబ్లీ పెట్టిందే అందుకు, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నదే దానికోసం కదా. తీర్మానాన్ని పెట్టి ప్రతిపక్ష సలహాలు సూచనలు ఇవ్వండి, తప్పకుండా సహేతుకమైన సలహాలు సూచనలు ఇస్తే ఆ సమస్యను పరిష్కరించుకుందామని శాసనసభలో మేము అడిగినాం. మీరు రాలేదు, పారిపోయినారు, పర్వాలేదు. కానీ ఆ భాష, ఆ మాటలు ఎట్లా మాట్లాడుతున్నారో మీరు చూసిండ్రు కదా. పదేళ్ళు పదవిలో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా పనిచేసి, కేంద్ర మంత్రిగా పనిచేసి, రాష్ట్ర మంత్రిగా పనిచేసి, ఎంపీగా పనిచేసి, ఎమ్మెల్యేగా పనిచేసి నలభై సంవత్సరాలు ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తి ఎంత అక్కసు వెళ్ళగక్కుతున్నాడో, ఏ రకంగా మాట్లాడుతున్నారో మీరు ఆలోచన చేయండి. ఇవాళ ఆయన బాధ అంత ఒక్కటే, ఆ ముఖ్యమంత్రి కుర్చీలో నల్లమల అడవులో నుంచి వచ్చిన ఒక రైతు బిడ్డ, రైతు కొడుకు అక్కడ కూర్చుంటే కడుపు మండి నా కన్న కొడుకు అక్కడ కూర్చుంటాడని ఆ సచివాలయం ఉన్నదాన్ని కూలగొట్టి కడితే ఇది పోయి వాస్తు, ఆయన వాస్తు కోసం అని కూలగొట్టిండు, కట్టిండు, బాగానే ఉంది. ఎవరికి వాస్తు అక్కరకు వచ్చిందే? అది మనకు అక్కరకు వచ్చింది, మీకు అక్కరకు వచ్చింది, నాకు అక్కరకు వచ్చింది, మా ఎంకన్నకు మా పొన్నం ప్రభాకర్కి అక్కరకు వచ్చింది. దశ దిశ అని రెండు ఉంటాయి. దశ బాగుంటే దిశతో పని లేదు. నీ దశ గుడిసేటది కాబట్టే నువ్వు పోయి ఫామ్ హౌస్లో పడ్డావయ్యా. ఇప్పటికన్నా అర్థం చేసుకో. ప్రజలు నీ నుంచి ఏం ఆశించిండ్రు, ప్రజలకు నువ్వేం ద్రోహం చేసినావు, ఇవాళ ప్రజలు ఏం మార్పు కోరుకున్నారు, ఇవాళ నిరుద్యోగ యువకులు వాళ్ళ జీవితాలతో మార్పుతో పాటు Telangana రాష్ట్రంలో పాలకుల మార్పు జరగాలని ఇవాళ ప్రజా ప్రభుత్వాన్ని ఇచ్చిండ్రు. ఇవాళ మేము వచ్చి కూర్చున్నామో లేదో, సర్దుకున్నామో లేదో, ఎక్కడ కుండ ఉందో, ఎక్కడ గిన్నె ఉందో, ఎక్కడ పొయ్యి ఉందో వంటొందామనే లోపలనే మీరు వండలేదు, మీరు ఉపాసం మనబెడుతురని మా మీద ప్రచారం చేస్తున్నాడు. నేను ఒక్కటే మీకు చెప్పదలుచుకున్నా, మూడు వేల ఆరు వందల యాభై రోజులు అధికారంలో ఉన్నాయన నువ్వు వీళ్ళకి ఎందుకు ఉద్యోగ నియామకాలు ఇవ్వలేదు? డెబ్బై రోజుల్లో మేము ఇచ్చినాం కదా. డెబ్బై రోజుల్లో దాదాపుగా మేము ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవాళ భర్తీ చేసినాం.
స్టాఫ్ నర్సులు కావచ్చు, సింగరేణి కార్మికులు కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇవాళ గురుకుల టీచర్లు కావచ్చు, దాదాపుగా పాతిక వేల ఉద్యోగాలు మేము వచ్చిన డెబ్బై రోజుల్లోనే నియామకాలు చేపట్టినాం. ఇవి మీ కళ్ళకు కనిపిస్తలేవా అని నేను వారిని అడుగుతున్నా. అందుకే ఇవాళ మీరు ఏడ్చినా, పెడబొబ్బలు పెట్టినా, మీరు కాళ్ళు చేతులు ఇరగొట్టుకున్నా, లేకపోతే అమరవీరుల స్తూపం దగ్గర మీ మెడకు ఉరితాడు కట్టుకొని ఏలాడబడ్డా ప్రజలు మీ పట్ల సానుభూతి చూపించరు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని కొల్లగొట్టిందే మీరు, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నదే మీరు. ఇవాళ ఈ దోపిడీ ప్రభుత్వం వద్దని ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. ఇప్పటికైనా ప్రజా తీర్పును గౌరవించి ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా శాసనసభకు రా. ఈ నియామకాలను ఈ నియామకాలకు ఉద్యోగ అవకాశాలు వచ్చిన ఈ విద్యార్థులను అభినందించు, ఈ గురుకుల పాఠశాల ఉపాధ్యాయులను అభినందించు. ఎందుకంటే భవిష్యత్ తరాలను తయారు చేసి ఈ దేశ సంపదను సృష్టించేదే ఈ ఉపాధ్యాయులు. గత ప్రభుత్వం విద్య మీద ఖర్చు పెట్టింది ఆరు శాతమే, మా ప్రభుత్వం దాన్ని పది నుంచి పన్నెండు శాతానికి పెంచి ఈ గురుకుల పాఠశాలలను బలోపేతం చేసి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, ఓబీసీ విద్యార్థులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు ఈరోజు వసతులను పెంచుతాం. అదేవిధంగా ఇవాళ తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల్లో ఉన్న సింగిల్ టీచర్ పాఠశాలను ఆరు వేల నాలుగు వందల యాభై మూడు మూతేసిండు కేసీఆర్ గారు. రేషనలైజేషన్ పేరు మీద పాఠశాలలు మూతేసి పేదవాళ్లకు విద్యను దూరం చేసిండు. ఎవరుంటారే తండాలలో, గూడాలలో, మారుమూల పల్లెల? ఎస్సీలో, ఎస్టీలో, ఓబీసీలో పేదవాళ్ళు ఉంటారు. పేదవాళ్ళ పిల్లలకు చదువుకోవాలంటే చిన్న పిల్లలు, నాలుగేండ్లు ఐదేండ్ల పిల్లలు పక్క ఊరికి రెండు మూడు కిలోమీటర్లు పోయి చదువుకోవడానికి అవకాశం ఉంటుందా? ఒకవేళ అట్లా పోవాలంటే కూలి పనికి పోయే తల్లిదండ్రులు కూలి మానేసుకొని ఆ పిల్లల్ని తీసుకొని పక్క ఊరికి పోవాలి. ఆ కుటుంబాలు గడుస్తాయా? వాళ్ళు కూలి పని చేసుకోకపోతే, వ్యవసాయం పనికి పోకపోతే ఆ కుటుంబాలు బతుకుతాయా? ఇవాళ తండల్లో ఊర్లోనో పాఠశాల ఉంటే పిల్లల్ని బడి దగ్గర వదిలి వ్యవసాయ పొలానికి వెళ్ళి పని చూసుకొని మళ్ళీ వచ్చి పిల్లల్ని తీసుకొని ఇంటికి పోతారు. ఇవాళ పక్క ఊర్లో పెడితే చిన్న పిల్లల్ని బస్సులో పంపలేరు, ఆటోలలో పంపలేరు. పిల్లల్ని బడికి పంపించి తల్లిదండ్రులు మళ్ళీ పక్క ఊరికి వచ్చే పరిస్థితి ఉండదు. కుట్రపూరితంగా పేదవాళ్లకు విద్యను దూరం చేయాలన్న ఆలోచనతోటి ఈ పాఠశాలల్ని మూతేసిండు ఆనాటి ప్రభుత్వం. ఇవాళ అందుకే మా ప్రభుత్వం నిర్దిష్టమైన ఆలోచనతోని మెగా డిఎస్సిని ప్రకటించి అన్ని పాఠశాలలు తెరిపించి పేదవాళ్ళ పిల్లలకు విద్యను అందుబాటులోకి తీసుకొచ్చే బాధ్యత మా ప్రభుత్వం తీసుకుంటుంది. ఆనాడు ఎస్సీ ఎస్టీ బీసీల పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ పథకం తీసుకొచ్చి కార్పొరేట్ స్కూళ్ళు కాలేజీల్లో మంచి చదువులు చదివించడానికి వాళ్ళ ఫీజులు కట్టడానికి ఆనాటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి పేదోళ్ళ పిల్లలు ఇవాళ సర్టిఫికెట్లు వాళ్ళ కాలేజీల నుంచి తెచ్చుకోలేని పరిస్థితి. ఫీజు పైసలు కడితే కానీ కాలేజీ యజమానులు సర్టిఫికెట్లు ఇవ్వమంటారు. ఇంటి దగ్గర పోయి తల్లిదండ్రులను ఫీజుల పైసలు అడిగే పరిస్థితి లేదు. వనపర్తిలో ఒక అమ్మాయి ఫీజుల డబ్బులు అడగలేక, తల్లిదండ్రుల బాధలు చూడలేక ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది ఒక అమ్మాయి. నీకు కొంచెమైనా బాధ కలగలేదా కేసీఆర్? నువ్వు అసలు మానవత్వం ఉన్నదా నీకు అని నేను అడుగుతున్నా. ఇవాళ పేదల పిల్లలు చదువుకుంటేనే ఈ దేశ నిర్మాణంలో వాళ్ళ భాగస్వామ్యం ఉంటుంది, వాళ్ళకి చదువులు అందించాలన్న ఆలోచనతోని congress పార్టీ ఫీ రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకొచ్చింది. ఇదే కాదు, శ్రీమతి సోనియా గాంధీ గారు యూపీఏ ప్రభుత్వం రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చి ప్రైవేట్ కాలేజీలలో కూడా పేదోళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవకాశం ఇవ్వాలని రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ తీసుకొచ్చి ప్రతి పేదవాడికి విద్య హక్కు కింద మార్చింది congress పార్టీ. ఇవాళ పేదలను చదువుకునే విధంగా ఏర్పాట్లు చేసే పార్టీ congress పార్టీ అని నేను ఈరోజు నేను చెప్పదలుచుకున్నా. అందుకే మిత్రులారా, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లలకు గురుకుల పాఠశాలలు మంజూరు చేసినాను గొప్పగా చెప్తుండు. ఏ పాఠశాలలు చదువుకోవడానికి వాళ్ళ సొంత భవనాలు ఉన్నాయని నేను అడుగుతున్నా. వందలాది మంది ఆడపిల్లలు టాయిలెట్లు లేక క్యూలో నిలబడి పాపం ఆడపిల్లల అవస్థ చెప్పుకోలేని పరిస్థితి. మన బిడ్డలో మన చెల్లెంలో అంత అవస్థ పడితే మనం చూస్తూ ఊరుకుంటామా? ఆ పిల్లలు మన పిల్లలు కాదా? ఇవాళ పిల్లల కోసం వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మానవత్వం ఉన్న ప్రభుత్వాలకు బాధ్యత కాదా అని నేను అడుగుతున్నా. లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉన్న మిగులు రాష్ట్రమైన telangana రాష్ట్రం దాదాపుగా పదిహేడున్నర లక్షల కోట్ల రూపాయలు చంద్రశేఖరరావు చేతికొచ్చినాయి పదేళ్ళ. ఎందుకు ఆ పిల్లలకు ఆ వసతులు ఏర్పాటు చేయించలేదని నేను అడుగుతున్నా. ఇవాళ పిల్లల కష్టం నీకు అర్థమవుతుందా? అందుకే ఇవాళ ఈ వేదిక మీద నుంచి మా మిత్రులు వెంకటరెడ్డి గారు చెప్పారు, నువ్వు మాట ఈ ఆర్ఎన్పి శాఖ నుంచి అన్ని భవనాలు కడదాం, ఎట్లయితే అట్లయితుంది, ఏమైనా సరే అవసరమైతే పూట ఉపాసం బండి అయినా గురుకుల పాఠశాలలకు సొంత భవనాలు చదువుకోవడానికి అన్ని వసతులు కల్పిద్దాం, నువ్వు మాట ఇవ్వని చెప్పిండు. వారి ధైర్యంతో కొడంగల్లో నేను ఒక మోడల్ ఇయా ప్రారంభించబోతున్నా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ నాలుగు గురుకుల పాఠశాలలు ఇరవై ఎకరాలలో ఒకే దగ్గర పెద్ద క్యాంపస్ కట్టి వంద కోట్ల రూపాయలతో వసతులు ఏర్పాటు చేసి ఒక గొప్ప క్యాంపస్, ఒక యూనివర్సిటీ లాగా పేదోళ్ళ పిల్లలు చదువుకునే విధంగా చదువులు చెప్పే ఉపాధ్యాయులకు ఆడ నివసించడానికి అన్ని వసతులు ఏర్పాటు చేయడానికి ఇవాళ కొడంగల్లో ఒక మోడల్గా తీసుకున్నాం. ఆ విధానాన్ని అన్ని నియోజకవర్గాలలో మంజూరైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ గురుకుల పాఠశాలల్ని ఒకే క్యాంపస్లో ఆ నియోజకవర్గంలో ఎక్కడైతే ఇరవై ఇరవై ఐదు ఎకరాలు ఉంటుందో ఆ భూమిని సేకరించి అన్ని పాఠశాలలు, అన్ని గురుకుల పాఠశాలలు ఒకటే దగ్గర కడితే వేలాది మంది విద్యార్థులు ఒక దగ్గర ఉంటారు. వాళ్ళకు వేరే భావన ఉండదు. ఎస్సీలు ఎస్టీలు వేరు కాదు, బీసీలు వేరు కాదు, మైనారిటీలు వేరు కాదు. ఇతర వర్గాల పాఠశాలల్లో చదువుకుంటే సోదర భావం పెరుగుతుంది, అన్నదమ్ములలాగా కలిసి ఉంటారు. కలిసి చదువుకోవడం ద్వారా ఈ రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములు అవుతారు. ఒక దగ్గర ఎస్సీ పాఠశాల ఊరు బయట కడితే ఆ పిల్లల మనసులో ఒక అభద్రతా భావం ఉంటుంది, మేము దళితులం కాబట్టి మమ్మల్ని ఊరు బయట పెట్టిండ్రేమని. గిరిజనులను తీసుకెళ్ళి ఇంకో దగ్గర ఊరు బయట పెడితే వాళ్లకు అదే భావన ఉంటుంది. మైనారిటీలను ఇంకొక దగ్గర కడితే మెజారిటీలు మైనారిటీలను మమ్మల్ని పక్కన పెట్టిండ్రేమో అనే ఒక భావన ఉంటుంది. ఇవాళ అందరు కలిసి ఉన్నప్పుడే, అందరు కలిసికట్టుగా పెరిగినప్పుడే, ఒకరినొకరు కలుస్తూ మెలుస్తూ చదువుకుంటే, కలిసి చదువుకుంటే సోదర భావము పెరుగుతుంది. దాంతో దేశం యొక్క, రాష్ట్రం యొక్క శాంతి భద్రతల నుంచి మొదలు పెడితే ఒక సామరస్యపూర్వమైన వాతావరణం వస్తుంది. అందుకే అక్కడొకటి ఇక్కడొకటి విసిరేసినట్టుగా కాదు, అందరినీ ఒకే దగ్గర ఉండేటట్టుగా ఒక మంచి మోడల్ కాంప్లెక్స్ కట్టి వాళ్లకు చదువులు అందించాలి అని మా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మా చీఫ్ సెక్రటరీ గారు కూడా ఈ వేదిక మీద నుంచి నేను ఆదేశాలు ఇస్తున్నా, అన్ని శాసనసభ నియోజకవర్గాల ఇదే రకంగా స్థలాలను వెతకండి, నిధులు కేటాయిద్దాం, అవసరమైతే ఇంకెక్కడైనా నిధులు ఆపుదాము, విద్యకు ఖర్చు పెడదాము. విద్యకు పెట్టే ఖర్చు కాదు అది, అది పెట్టుబడి, భవిష్యత్తు నిర్మాణానికి అది పెట్టుబడి. టీచర్ల నియామకాలంటే ఈ దేశాన్ని బలోపేతం చేయడానికి పెడుతున్న పెట్టుబడి. అందుకే ఈరోజు పాఠశాలల మీద కానీ, ఉపాధ్యాయుల మీద కానీ, విద్యార్థుల మీద కానీ ప్రతి రూపాయి అది భవిష్యత్తు యొక్క పెట్టుబడి. ఆ భవిష్యత్తు పెట్టుబడి ఈ దేశాన్ని బలోపేతం చేస్తుంది, ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తుంది. అందుకే మిత్రులారా, ఇవాళ మీరందరూ ఒక గొప్ప లక్ష్యంతో, గొప్ప ఆలోచనతోటి ఈ జాతి పునర్నిర్మాణం కోసం మీరు అంకితం అవుతున్నారు. మీరు వెళ్ళే పాఠశాలలో మీరు ఉపాధ్యాయులుగా ఎక్కడికైతే వెళ్తుండ్రో బాధ్యతతోని విద్యార్థులకు చదువులు చెప్పండి. ఆ విద్యార్థిని విద్యార్థుల చదువుల ద్వారా అందులోకి వెళ్ళి మీ దగ్గర చదువుకున్న పిల్లలు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఐఎఫ్ఎస్లు కావాలి, డాక్టర్లు, లాయర్లు, ఇంజనీర్లు కావాలి, మీకు గొప్ప పేరు రావాలి, దేశానికి వాళ్ళు గొప్ప కీర్తి తీసుకురావాలి. ఆ వృత్తి ఈ మీరు చేపడుతున్న వృత్తి అత్యంత పవిత్రమైనది, అత్యంత బాధ్యతాయుతమైనది. అందుకే మీరు మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్న ఈ వృత్తిలోకి రావడం అంటే ఒక కమిట్మెంట్ ఉన్న వాళ్ళే ఉపాధ్యాయ వృత్తిలోకి వస్తారు. ఇది ఉద్యోగం కంటే, జీతభత్యాల కంటే సామాజిక బాధ్యత. ఈ సామాజిక బాధ్యతను మీరు చేపట్టి ముందుకు వెళ్తున్నందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రులారా.